రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక ఛానల్ కె ఆర్కె రెడ్డి యూట్యూబ్ ఛానల్ జనవరి ఇరవైయో తారీఖున కోయంబెడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం పచ్చిమిర్చి కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు సన్న చిక్కుడు కిలో యాభై నుంచి అరవై రూపాయలు బెల్ఫ్ చిక్కుడు కిలో యాభై నుంచి అరవై రూపాయలు గోరు చిక్కుడు కిలో యాభై నుంచి అరవై ఐదు రూపాయలు వైట్ బీన్స్ కిలో పదిహేను నుంచి ముప్పై ఐదు రూపాయలు పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు వరి వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు ఉజాల వంకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు పాలెం వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు క్యారెట్ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు బీట్రూట్ కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు నూకల్ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు బంగాళాదుంప కిలో పదిహేను నుంచి ఇరవై ఏడు రూపాయలు కాకరకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు పన్నీరు కాకరకాయ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు సొరకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు బీరకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు పొట్లకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు గుమ్మడికాయ కిలో పది నుంచి పన్నెండు రూపాయలు బూడిద గుమ్మడికాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు బెండకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు మునక్కాయ కిలో నూట ఇరవై నుంచి నూట అరవై రూపాయలు క్యాప్సికం కిలో అరవై నుంచి డెబ్బై రూపాయలు స్వీట్ కార్న్ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు కొత్త అల్లం నలభై నుంచి డెబ్బై రూపాయలు పాత అల్లం ముప్పై నుంచి నలభై రూపాయలు టెంకాయలు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు పచ్చి శనకాయలు కిలో యాభై నుంచి ఎనభై రూపాయలు జకుని గుమ్మడికాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు ఉసిరికాయలు కిలో ఎనభై ఆరు నుంచి తొంభై ఐదు రూపాయలు దొండకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు వెల్లుల్లి కిలో మూడు వందల పదిహేను నుంచి మూడు వందల నలభై ఎనిమిది రూపాయలు ఉల్లిగడ్డలు కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు పచ్చబఠాని కిలో డెబ్బై ఎనిమిది నుంచి ఎనభై ఆరు రూపాయలు మామిడికాయ కిలో ఎనభై నుంచి నూట నలభై రూపాయలు రెడ్ క్యాబేజీ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు బజ్జిమిరపకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా ఐదు వందలు నుంచి ఏడు వందలు రూపాయలు ఎనిమిది కాలీఫ్లవర్ ధర వంద నుంచి నూట ఇరవై రూపాయలు ముల్లంగి ముప్పై కిలోల బస్తా నాలుగు వందలు నుంచి నాలుగు వందల యాభై రూపాయలు కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా ఆరు వందలు రూపాయలు పుదీనా యాభై కట్టలు మూడు వందలు రూపాయలు కొత్తిమీర యాభై కట్టలు నూట ఇరవై నుంచి నూట యాభై రూపాయలు టమాటా పదిహేను కిలోల బాక్స్ రెండు వందల యాభై రూపాయలు టమాటా చెర్రీ అరవై నుంచి ఎనభై రూపాయలు అరటి పువ్వు కిలో ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు రూపాయలు కందగడ్డ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు చామగడ్డ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు అలసంద కాయలు కిలో పది నుంచి ముప్పై ఐదు రూపాయలు బెంగళూరు వంకాయ పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి ధన్యవాదాలు